ఇది అడ్డొస్తుంది. ఇది అదే రణభేరి. ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి నీవు కాదా నాగమ్మ?
ధన్యవాదాలు సార్.
ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన జుత్తి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజునే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదవులు అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అలుపన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏకపాత్రాభినయంలో అలావచి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. తర్వాత మరొక స్కిట్తో మన ముందుకి రాబోతున్నారు సమయం సందర్భం లేని ఎన్ ఈశ్వరరావు గారు, సుందరపు విజయ్ కుమార్ గారు, శాసనసభ్యుల బృందం. ఒకసారి కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానిద్దాం.
ఇదే పరిస్థితి. స్టేజ్ ఎక్కమంటారు, మైక్ ఇవ్వరు.
అయ్యా అమ్మా.
సరే ఏటైందిరా?
ఏటన్నా కొట్టేశారా?
ఆ దెబ్బలేట్రా?
కొట్టారా?
ఎవరు కొట్టారా?
కొట్టారన్నా, జనం కొట్టారన్నా.
జనం కొట్టారు.
అవునన్నా, ఇది పాట పాడితే కొట్టారన్నా.
ఎందుకురా? పాట పాడితే కొట్టారా?
అవునన్నా, పాడాను రా.
ఒరే మొన్న మా పండగ అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టారా?
లేదన్నా, దెబ్బలే కొట్టారా.
దెబ్బలు కొట్టారా?
ఎమ్మెల్యేలు పాడితే చప్పట్లు కొడుతున్నారు, నేను పాడితే దెబ్బలు కొడుతున్నారన్నా,
పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు?
కొడుతున్నారన్న. అన్న ఎలక్షన్లో పాడానా? ఎలక్షన్లో పాడానా? నీ జీపేకి పాడానా?
పాడావు, పాడావు, కొట్టారు.
అందరూ చప్పట్లు కొట్టారా? ఇప్పుడు మన నన్ను కొడుతున్నారన్నా.
ఏం పాడావురా?
అన్న ఏ పాట పాడతానన్నా నాకు నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి నాతో తిరుగుతున్నా, నీకు తెలీదా? నేను సందర్భం చూసి నా మనసులో స్పందిస్తే ఏ పాట వస్తే పాడేస్తానన్నా, నీకు తెలియదేటన్నా?
తెలుసు. ఏం పాట పాడావు?
ఎలక్షన్లో ఏ పాట పాడినా చప్పట్లు కొట్టారన్నా, దండలు వేసారన్నా.
అవును, ఏ అప్పుడంటే తెలుగుదేశం పాటలు, జనసేన పాటలు పాడారు.
నువ్వు సాలువు కప్పేవన్నా, నువ్వు సాలువు కప్పేవన్నా ఎలక్షన్లోనే. మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారన్న పాటలు పాడుతుంటే.
అవును, అప్పుడంటే పార్టీ పాటలు పాడావు, ఇప్పుడేం పాటలు పాడావురా?
అన్న మొన్న వినాయక చవితి వినాయక చవితికి మన గాజువాకలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, గాజువాక పెద్ద బొమ్మ పెట్టారు కదా,
అవును, రాష్ట్రం అవును రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన పల్లాసీని గారు.
పల్లసీన్ గారు. ఆవిడ మెసేజ్ వచ్చింది సెల్లోనే, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని.
అవును అవును, ఆయన అదే పని కదా, ఎక్కడికి వెళ్ళి మెసేజ్ పెడుతుంటారు.
పరిగెట్టాను పరిగెట్టాను మెసేజ్ పెడుతుంటారు, పరిగెట్టాను అన్న. పరిగెడితే బొమ్మ బ్రహ్మాండంగా ఉందన్న, బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న.
అబ్బో చాలా బాగుంటది.
చూసి ఆగలేకపోయానన్నా, అందరూ ఉన్నారు అక్కడ, చూసి ఆగలేకపోయానన్నా, పాడేసానన్నా.
అవును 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 అవును.
అన్నా పాడేసానన్నా. అన్నా దేవుని చూసి పాడానన్నా. ఉన్నావా
ఏంటి
అసలున్నావా, ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా అన్నా.
ఒరే ఉన్నారనే కదరా భగవంతుడు ఫోటోలు బొమ్మలు అయి పెట్టుకొని పూజ చేస్తారు. అక్కడికి వెళ్ళి మళ్ళా ఉన్నావా అంటావేట్రా?
అన్న నా గుండె స్పందించిందన్న.
స్పందించడం ఇదేట్రా?
గుండె దేవుణ్ణి చూసి పాడేసానన్నా. తప్పేటి ఉందన్న అందులో అన్న.
కాదురా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఉన్నావా నువ్వు ఉన్నావా కళ్ళు మూసు కొట్టరేంట్రా?
చితకొట్టారన్న, అన్న చితకొట్టేశారా, కొట్టేశారు.
మరి కొట్టరా?
పల్లసీని గారు అలా నన్ను కొడుతుంటే చూడనట్టు అలా వెళ్ళిపోయారన్న.
ఆయన అంతే, ఆయన అంతే సైలెంట్గా ఉంటాడు ఆయన ఎప్పుడూను.
నన్ను చూడకుండా అలా వెళ్ళిపోయారన్న.
కొట్టినావంతే
అతనితో వెళ్ళాను కదా, మరి నా చూడ మనోడే కదని చెప్పాలి కదా, పక్క నుంచి వెళ్ళిపోయారన్న.
అలా సైడ్ అయిపోతారు లేరా అప్పుడప్పుడు పల్లాసీన్ గారు.
అన్న బా ఏటి నాకు అన్న అన్న
ఒరే అలాగా ఎలా పడితే అలా పాడకూడదురా.
అన్న నాకు నేను ఏంటి నేను పాడాలనిపిస్తుంది అన్న.
నువ్వు చాలా మంచి మంచి సింగర్రా.
అన్న అన్న నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడానన్న?
అబ్బా బ్రహ్మాండంగా పాడావు, బ్రహ్మాండంగా పాడావు, బ్రహ్మాండంగా పాడావు.
నువ్వు గెలిచిన రోజు ఎలా పాడానే? నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఎలా పాడానే? మరి ఇవాళ ఎందుకు కొడుతున్నారే?
ఒరే అది ఇది ఒకటేరా.
కొట్టేస్తున్నారని నాకు తెలియదు అన్న. అన్న మన అంతెందుకు, మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెంలో, సత్యనారాయణ కూతురు పెళ్ళి, నువ్వు రాలేదేటి?
అవును, ఎక్కడ మన గణబాబు గణబాబు కాన్స్టిట్యున్సీ.
ఆ గణబాబు గారు కాన్స్టిట్యున్సీ, మరి నువ్వు రాలేదేట వేళ?
వచ్చే వచ్చాను కదా, లాస్ట్లో వచ్చాను రా.
నేను లా పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చాం. మేము పెళ్ళికి ముందు వెళ్ళామన్నా, పెళ్ళికి ముందన్నా, పెళ్ళికి ముందు వెళ్ళామన్నా.
అవును.
క్యూలోని నేను పెద్దోళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షింతలు వేద్దామని వెళ్ళానన్నా. లైన్లో నిలబడి వెళ్ళేస్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూశానన్నా.
ఆయన
అన్నా అది చూసి ఇలాంటి స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు.
అవును, చాలా బ్రహ్మాండంగా చేశారు రా.
వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు. వైజాగ్లో ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు.
ఎవ్వరు చేయలేదు, నేను చూశాను.
చూసావు కదా, తర్వాత వెళ్ళి చూసావు అన్నా.
చూశాను చూశాను.
అన్నా పెళ్లి కొడుకుని చూశానన్నా. పెళ్లి కొడుకు ఎలాగున్నాడు తెలుసన్నా?
అవును,
అన్నా నల్లగా తారు డబ్బాలాగా ఉన్నాడే అన్నా.
అలాగ అనకూడదురా, అలాగ అనకూడదురా.
అన్న నల్ల అన్న నెమ్మది చెప్తానే, నల్ల తారు డబ్బాలాగా ఉన్నాడే అన్న.
సరే కానీ
పెళ్లి కూతురు ఉందన్న, పెళ్లి కూతురు ఉంది, రంపలాగా ఉంది, రంపలా అన్న అనకూడదు అన్న.
బ్రహ్మాండంగా ఉంది కదరా. అలా అనకూడదురా, బాగుంది అనాలరా.
సరే బాగుందన్న. ఇద్దరును ఈడేమో ఆమె అంటే వాళ్ళిద్దరు చూస్తే పాట వచ్చింది నాకు.
కొన్ని పెళ్ళికి వెళ్ళావు కదా, మంచి పాట పాడావు కదా, వస్తుంది నీకు మామూలుగానే వస్తుంది కదా.
అని అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, పాట వచ్చిందన్న.
ఏం పాట పాడావురా?
అన్న వాళ్ళందరూ ఉన్నప్పుడు పాట వచ్చిందన్న. అన్న కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం అన్నా.
ఏది ఏం పాట?
అన్నా పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా. కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీ పాటు నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
ఏటాలగంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేటర్ కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారా ఇలారా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడుకో పాడకూడదు అలాగా.
అది ఏట్రా?
కొట్టి తోసారన్న, కొట్టి మామూలు తోయలేదు అన్న, కొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏడు చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న.
ఇదెందుకు వచ్చింది రా మధ్యలోని మాట మాటకి వెనకాతల?
నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంత ఎందుకే అన్న, అంత ఎందుకు కానీ అన్న.
కానీ ఎక్కువ మాట్లాడకూడదు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.
కొట్టిందా?
మా ఆవిడ కొట్టింది, కొట్టలేదురన్నా, తన్నింది తన్నిందన్న.
కొట్టిందా? తన్నిందా?
అవునన్నా
ఏం చేసావురా?
అన్న మొన్న రాత్రి లేటుకి ఇంటికి వెళ్ళానన్న. లేటుకి ఇంటికి వెళ్తే బెల్ల కొట్టాను, తలుపు తీసిందన్న. మా ఆవిడని చూడగానే నాకు మంచి రొమాంటిక్ పాట గుర్తొచ్చిందన్న.
ఏంటి నీకు రొమాంటిక్ సాంగ్ బాబు?
రొమాంటిక్ నాకు రొమాంటిక్ పాట గుర్తొచ్చింది.
ఏం సాంగ్ పాడావురా నాయన?
అలా అలా మా ఆవిడ చూసి అన్న అన్న మల్లెపూ పాట పాడారే, మల్లెపూ పాట అన్న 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 మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వా? కొన్ని పాడరా బాబు. మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి.